గిరిజన ప్రాంతాల్లో ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసే గిరిజనులకి వంద శాతం ఉద్యోగ అవకాశాలు కల్పించాలని అల్లూరు సీతారామరాజు జిల్లా గిరిజన సంఘం ఉపాధ్యక్షుడు కొర్ర త్రినాథ్ ముంచంగిపుట్టు మండల గిరిజన సంఘం అధ్యక్షుడు ఎంఎం శ్రీను ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు కేంద్రంలో గురువారం గిరిజన సంఘాల నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం విడుదల చేసిన మెగా డిఎస్సి నోటిఫికేషన్లో గిరిజనులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని వంద శాతం గిరిజనులు జీవిస్తున్న ప్రాంతంలో తొంభై ఐదు శాతం గిరిజనేతరులకు డిఎస్సిలో ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో గిరిజనులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఇది మెగా డిఎస్సీ కాదు దగ డిఎస్సి అని అన్నారు డిఎస్సి నోటిఫికేషన్లో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఐదు వందల పన్నెండు పోస్టులకు గాను నాలుగు వందల ఎనభై రెండు ఉపాధ్యాయ పోస్టులు గిరిజనేతరులకు కేటాయించి ముప్పై పోస్టులు మాత్రమే గిరిజన అభ్యర్థులకు కేటాయించడం దుర్మార్గమన్నారు సార్వత్రిక ఎన్నికల ముందు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అరకు పర్యటనలో మాట్లాడుతూ జీవో నెంబర్ మూడు రద్దు అయ్యిందని వాటి పునరుద్ధరణకు కృషి చేస్తూ దానికి ధీటుగా మరో జియో విడుదల చేసి ఆదివాసులకు అన్యాయం చేయకుండా డీఎస్సీ విడుదల చేస్తానని హామీ ఇచ్చారని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలను మరచి ఆదివాసులకు అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు మెగా డీఎస్సీలో పదహారు వేల ముప్పై ఏడు ఉపాధ్యాయ పోస్టుల్లో ఆరు శాతం మాత్రమే గిరిజన అభ్యర్థులకు కేటాయించారని దీంతో గిరిజన డిఎస్సీ అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతున్నారని అన్నారు జీవో నెంబర్ మూడు స్థానంలో కొత్తగా ఆర్డినెన్స్ తీసుకువచ్చి ప్రత్యేక డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలని ఈ నెల ముప్పై తారీఖులోపు ప్రత్యేక డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయకపోతే రాష్ట్ర ఉన్న గిరిజన నిరుద్యోగ యువతతో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో సిఐటియు మండల కార్యదర్శి కొర్రశంకర్ ఐదువ మహిళా మండల అధ్యక్షురాలు ఎన్ ఈశ్వరి వైసీపీ నాయకుడు కూడా దాసు గిరిజన సంఘం నాయకులు జి నారాయణ పి రామదాసు కె దోంబ్రు జి జీనబంధు తదితరులు పాల్గొన్నారు నా పేరు ఎంఎం శ్రీను ఆదివాసీ గిరిజన సంఘం కుంచిముట్టు మండల అధ్యక్షుడిని రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో విడుదల చేసినటువంటి మెగా డిఎస్సిలో పోస్టింగ్కి సంబంధించి అల్లూరు సితరామరావు జిల్లాలో నిరుద్యోగులందరికీ దగ డిఎస్సిగా మారింది ఇందులో ప్రధానంగా చూసుకున్నప్పుడు మొత్తం పదహారు వేల ముప్పై ఏడు పోస్టులు పైనే ఉన్నప్పటికీ ఆ అల్లూరు జిల్లాలో గిరిజనులకు ఆరు శాతం మాత్రమే కేటాయించడం జరిగింది దీంట్లో ఈ నెల ముప్పై ఒకటో ముప్పై తారీఖు లోపల రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర గిరిజన మంత్రిత్వ శాఖ పునరాలోచన చేసి వెంటనే నిరుద్యోగులందరికీ ఐటీడీఏ మెగా డిఎస్సి ఐటీడీఏ స్పెషల్ డిఎస్సి ప్రకటించి వందకు వంద శాతం ఆదివాసీ గిరిజనుల చోతున చేతనే పోస్టులు భర్తీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఈ నెల ముప్పై తేదీ లోపల ప్రక్షాళన చేసి నిరుద్యోగులు స్థానిక నిరుద్యోగుల చేత గిరిజనుల చేతే పోస్టులు భర్తీ చేయకపోతే ఇరవై ఆరో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సంఘాలని కలుపుకొని నిరుద్యోగులందరినీ సమీకరించి ఐక్య కార్యాచరణ రూపం రూపొందించి భవిష్యత్తులో ఈ కూటమి ప్రభుత్వానికి ఇప్పుడు ఉన్నటువంటి గిరిజన మంత్రి ఒక మొండి వైఖరిని నిరసిస్తూ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి ఈరోజు గిరిజన సంఘం ఆదివాసీ గిరిజన సంఘంగా మేము ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం ఇప్పటికే మనం ఆదివాసీ గిరిజన ప్రాంతంలో జియో నంబర్ మూడు రద్దు చేసి చేసిన అనంతరం అనేక మంది గిరిజన యువకులందరూ కూడా ప్రైవేట్ కోచింగ్ సెంటర్లో వెళ్ళి లక్ లక్షలా లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు కోచింగ్కి దారబోస్తున్నటువంటి పరిస్థితి ఉంది అటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం సుప్రీంకోర్టు జియో నంబర్ మూడు రద్దు చేసేటప్పుడు గిరిజన ప్రాంతంలో వందకు వంద శాతం ఉద్యోగాలు ఇవ్వాలంటే వంద వంద శాతం రిజర్వేషన్ దాటిపోయింది కాబట్టి మేము జియో నెంబర్ మూడుని కొట్టేస్తున్నామని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది కానీ ఇప్పటికీ చూసుకుంటే అల్లూరు జిల్లాలో తీవ్ర అన్యాయం రాష్ట్ర చూసుకున్నప్పుడు అల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసీ నిరుద్యోగులకి ఈ మెగా డిఎస్సితో పాటు ఐటీడీఏ సోషల్ డిఎస్సి ప్రకటించకుండా మొన్న జరిగినటువంటి ఐటీడీఏ పాలకవర్గ సమావేశంలో గిరిజన మంత్రి గుమ్మడి సంజయరాణి గారు తెలుగుదేశం నాయకత్వం ఈ కూటమి ప్రభుత్వంలో చాలా దారుణంగా వాక్యాలు చేసినటువంటి పరిస్థితి ఉంది నిరుద్యోగులందరికీ నిరసన నిరాశ గురిచేసేటువంటి వాక్యాలు ఉమ్మడి సంజరాణి గారు చేయడం ఇది చాలా దుర్మార్గం మంత్రి పదవిలో ఉండే అటువంటి వ్యాఖ్యలు సరైనటువంటి కాదు కాబట్టి తక్షణమే ఐటీడీఏ మెగాడిఎస్సి ఐటీడీఎస్ సొసల్ డీఎస్సీను విడుదల చేయాలి వంద శాతం ఉద్యోగుల స్థానిక గిరిజనుల చేత భర్తీ చేయాలి అలాగే ఇరవై ఆరో తేదీ లోపల అంటే ఇరవై ఈ నెల ముప్పై తేదీ లోపల ప్రభుత్వం ప్రకటించకపోతే ఆ మెగా ఐటీడీఎస్ ప్రకటించకపోతే ముప్పై తారీఖు తర్వాత నుండి మేము భవిష్యత్ కార్యదరం రూపొందించి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తున్నాం నమస్కారం నా పేరు కుర్ర త్రినాథ్ ఆదివాసీ గిరిజన సంఘం అల్లూరు జిల్లా వైస్ ప్రెసిడెంట్ని ఈరోజు గత వారం రోజుల క్రితం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కూడా డిఎస్సి పదహారు వేల చిల్లర పోస్టు ఈరోజు డిఎస్సి ప్రకటించడం జరిగింది ఆ మెగా ఈ ఈరోజు ఆదివాసీ గిరిజనులకు ఈరోజు తీవ్ర అన్యాయం జరిగిందని చెప్పేసి సందర్భంగా గిరిజన సంఘం ద్వారా తెలియజేయడం జరుగుతుంది ఇదే సందర్భంలో మన అల్లూరు జిల్లా పాడేరు కావచ్చు రంపచవరం కావచ్చు మొత్తం పోస్టులు చూసినట్లయితే ఐదు వందల పన్నెండు పోస్టులు చూపిస్తే ఇందులో కేవలం ఎస్టీ వాళ్ళకి సంబంధించింది ఎస్టీ వాళ్ళు తొంభై నాలుగు తొంభై ఐదు శాతం మంది ఆదివాసీ గిరిజనులు ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు కానీ ఈ ప్రాంతంలో కేవలం ఆరు శాతం మాత్రమే చూపిస్తూ మొత్తం పోస్టుల్లో ఐదు వందల పన్నెండు పోస్టుల్లో కేవలం ముప్పై పోస్టులు మాత్రమే ఆదివాసులు కేటాయించడం అన్నీ అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం ఇదే సందర్భంలో ఎవరైతే నాన్ ట్రైబ్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా నాలుగు వందల ఎనభై రెండు పోస్టులు కేటాయించడం అనేది ఆదివాసీ గిరిజనుల్ని ఆదివాసీ ఒక నిరుద్యోగుల్ని కొంపల ముంచడని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమిండ్ చేయడం జరుగుతుంది ఇదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు అరకు అరకు సభలో ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది జియో నెంబర్ మూడు ఆల్రెడీ రద్దు అయింది ఇదే సందర్భంలో ఈ జియో నెంబర్ మూడు స్థానంలో జియో నెంబర్ దీటుగా మూడు దీటుగా తీసుకొచ్చి ఈరోజు ఆదివాసులకు అన్యాయం చేయకుండా దీనికి మేము అందరికీ కూడా న్యాయం చేయడం జరుగుతుందని చెప్పేసి దానికి ఆ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మేము ముఖ్యమంత్రికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా దీనికి మేము బాధ్యత తీసుకొని ఆదివాసీ గిరిజనులకి అన్యాయం చేయకుండా ఆ జీవో నెంబర్ మూడు దీటుగానే ఈరోజు తీసుకొచ్చి అందరికీ కూడా పోస్టులు వంద శాతం పోస్టులు భర్తీస్త చెప్పడం జరిగింది కానీ ఎన్నికల్లో అధికారంలో వచ్చిన తర్వాత అది మొత్తంగా కూడా ఈరోజు ప్రభుత్వం తొంగల్లో తొక్కి ఈరోజు గిరిజన ప్రాంతంలో వంద శాతం ఉన్నటువంటి గిరిజన ప్రాంతంలో కూడా ఈరోజు తొంభై నాలుగు శాతం గిరిజన నేతలకు కేటాయి అనేది కరెక్ట్ కాదని చెప్పి సందర్భంగా ఆ ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతుంది అందుకే ప్రభుత్వం ఇమ్మీడియట్లీగా ఈ జియో నెంబరు మూడు స్థానంలో ఆర్డినెన్స్ ఈ ఈరోజు గిరిజన ప్రాంతంలో వందకి వంద శాతం పోస్టులు అమలు చేయాలని చెప్పేసి అలాగే ఆదివాసీ సెషల్ డిఎస్సి వెంటనే నియామకం చేయాలని చెప్పేసి సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం